జై శ్రీరామ్. ఈరోజు దేశమంతా ఒకే ఒక నినాదం వినిపిస్తోంది, WE want revenge, ప్రతీకారం కావాలి. కాశ్మీర్లోని పహల్గామ్లో అక్కడికి వెళ్ళిన పర్యాటకుల మీద టీఆర్ఎఫ్ అంటే lashkaretoieba కు ఉన్న ప్రాక్సీ సంస్థ అంటే అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ చేసిన దాడిలో 30కి పైగా అంటే 30 మంది ఇప్పటివరకు చనిపోయారు. ఇంకా చాలామంది చాలా క్రిటికల్గా ఉన్నట్టుగా సమాచారం. కానీ 30 మందికి పైగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ 30 మంది చనిపోయిన నేపథ్యంలో ఇంకా కొందరు చనిపోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో చాలామంది తీవ్రంగా గాయపడ్డ నేపథ్యంలో ప్రపంచం యావత్తు ఖండిస్తున్న ఈ సంఘటనను భారతదేశంలోని ప్రజలందరూ ఐక్యంగా ఉండి ఏక గొంతుకతో అనాల్సిన ఒకే ఒక మాట, we want revenge. ఎందుకంటే విచిత్రంగా చాలా అసహ్యంగా ఉంది. రాజకీయాలు, కపట రాజకీయాలు, మతోన్మాద రాజకీయాల్ని పెంచి పోషిస్తున్న కాశ్మీర్ను ఒక క్రమబద్ధీకరణించి ఆర్టికల్ 370 తీసేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించి ఒక శాంతియుత వాతావరణాన్ని, ప్రజాస్వామ్య వాతావరణాన్ని నెలకొల్పుతున్న క్రమంలో ఈరోజు జరిగిన పహల్గాం దాడి, ఈ కుట్ర, ఈ ఉగ్రదాడి కుట్ర, ఈ ఉగ్రదాడి అనేది కాశ్మీర్ యొక్క ముఖ చిత్రాన్ని చిన్నాభిన్నం చేసేసిందనే చెప్పచ్చు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి దేశ ప్రజలారా, దేశమంత మత్తులోన మునిగి తేలుతోందిరా, నీపైనే భరతమాత ఆశ పెట్టుకుందిరా, చీకటి వెలుతురుతో నిండేదాకా భరతమాత కలలన్నీ పండేదాకా నీవు లేచి ఉండాలిరా, కాపు కాస్తూ ఉండాలిరా, పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్. ప్రతి ఒక్క భారతీయుడు ఈ సంఘటనను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సీరియస్గా తీసుకొని ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఐక్య కంఠంతో రోడ్డు మీదకి వచ్చే ఏ రకంగా అయినా నిరసనలు తెలిపే అవకాశాలు మనం చేయాల్సిందే. అలాంటి కార్యక్రమాలు మన యొక్క బాధను నిరసన రూపంలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక స్టార్ట్ అవుతుంది రాజకీయం, మతోన్మాద రాజకీయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పోలీసులు అక్కడ ఉన్న సైన్యం వాళ్ళ కోసం దాడుల కోసం వెళ్తే అమాయకులను పట్టుకుంటున్నారు, అమాయకులు చిత్రహింసలు చేస్తున్నారు, అమాయకులను కాల్చి చంపుతున్నారని అసెంబ్లీలో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న మతోన్మాద సపోర్టు కుక్కలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వస్తాయి ఇవన్నీ రంగంలోకి. ఈ కుక్కలన్నీ రంగంలోకి దిగుతాయి, రాజకీయ కుక్కలన్నీ రంగంలోకి దిగుతాయి. అసహ్యంగా నువ్వు బతుకుండాలి, మోడీ చెప్పడానికి నువ్వు బతుకుండాలని చెప్పని ఇట్లా వదిలిపెట్టడం అనేది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి. భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని, కాశ్మీర్ ముఖ చిత్రాన్ని కదిలిస్తున్న సంఘటన ఇది. కాబట్టి దేశ ప్రజలందరూ ఈ సంఘటన విషయంలో పట చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ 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 కొన్ని సంఘటనలు రాజకీయంగా కాశ్మీర్ వెలుపల జరుగుతున్న రాజకీయాలకు, కాశ్మీర్లో జరుగుతున్న రాజకీయాలకు ముడిపెట్టి చూడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక మనం అందరం కూడా ఐక్యంగా ఉండకపోతే రేపటి భవిష్యత్తు ఎలా ఉంటుందో కళ్ళ ముందు కనిపిస్తోంది సోదరులారా. Be careful and we want revenge. Jai Shriram.